డిసెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీలలో మిర్యాలగూడలో జరిగే cpm జిల్లా మహాసభలు జయప్రదం చేయండి. పాలడుగు నాగార్జున cpm జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. cpm ఇరవై ఒకటో జిల్లా మహాసభల సందర్భంగా డిసెంబర్ రెండోన మిర్యాలగూడలో జరిగే బహిరంగ సభకు వేలాదిగా ప్రజలు తరలి రావాలని cpm జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు నాగార్జున పిలుపునిచ్చారు. ఈ రోజు cpm నల్గొండ మండల కమిటీ సమావేశం కట్టా అంజయ్య అధ్యక్షతన స్థానిక సుందరయ్య భవనంలో జరిగింది. జిల్లా మహాసభల కరపత్రం ఆవిష్కరణ చేశారు. ముఖ్య అతిథిగా నాగార్జున పాల్గొని మాట్లాడుతూ కమ్యూనిస్టు పోరాటాలు లేనిదే పాలక పక్షాలు తమ ఇష్టానుసారంగా పెట్టుబడిదారులకు అనుకూలంగా పాలన కొనసాగిస్తాయని, ప్రజా వ్యతిరేక విధానాలను నికరంగా నిలబడి పోరాడేది కమ్యూనిస్టులేనని అన్నారు. ప్రజల అభివృద్ధి ఎజెండా పక్కకు పోయి పెట్టుబడిదారులు, దోపిడీదారులకు అనుకూలమైన విధానాలు తీసుకుని దేశాన్ని దివాలా తీస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు పోరాడాలని పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజలకు ప్రభుత్వంపై విశ్వాసం సన్నగిల్లకముందే ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరారు. అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని, సంక్షేమానికి సంబంధించిన నిధులు విడుదల కావడం లేదని అన్నారు. రైతులు పండించిన వరి, పత్తి వెంటనే కొనుగోలు చేసి డబ్బులు రైతుల ఖాతాలో వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో cpm జిల్లా కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, మండల కార్యదర్శి నాలుపురాజు సైదులు, మండల కమిటీ సభ్యులు పోలు సత్యనారాయణ, కొండ వెంకన్న, నలుపరాజు సైదులు, జిల్లా అంజయ్య, బొల్లు రవీందర్, మునుపటి ఎల్లయ్య, మల్లెబోయిన లింగస్వామి, కొత్త అంజయ్య, గోలి వెంకటమ్మ, జానయ్య, కండే యాదగిరి తదితరులు పాల్గొన్నారు.